హాఫ్ గోల్ వచ్చేలాగా 3 మీటర్ల క్లాత్ తోటి నేను long frock అయితే కటింగ్ అయితే చూపిస్తున్నాను అండి. ఇది వచ్చేసి అంబ్రిల్లా ఫ్రాక్ అనమాట. సో ఫస్ట్ మనము బాడీ పార్ట్ అయితే కట్ చేసుకున్నాము. ఇందుకోసం వచ్చేసి లూజ్ తగ్గట్టుగా క్లాత్ అయితే కట్ చేసి పక్కన పెట్టేసాను. ఇది లైనింగ్ అనమాట. దీన్ని మనకు బాడీ పార్ట్ ఒరిజినల్ పొడవు వచ్చేసి 15 ఇంచులు, దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని 16 ఇంచుల దగ్గర ఒక పొడు మార్కింగ్ అయితే చేసుకుని కటింగ్ అయితే చేసి పెట్టేసుకున్నాను. నెక్ వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి 3.1 గీత అయితే తీసేసుకున్నాను అనమాట. అంటే మనకి షోల్డర్ మొత్తం వచ్చేసి 6కు 2 గీతలు తక్కువ అయితే ఉంటుంది. అలాగే చెస్ట్ వచ్చేసి 9.5 తీసుకున్నాను. ఫ్యూచర్ లో అయితే కుట్లు కట్ట కోసము 2.5 అయితే తీసుకున్నాను. ఇప్పుడు సంక కోసం మన షోల్డర్ ఎంత తీసుకున్నాము, 6కు 2 తక్కువ తీసుకున్నాము. సంక కోసం వచ్చేసరికి 6 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసేసుకున్నాను. ఇక్కడ నడుము లూజ్ కూడా ఇలా సమానంగా ఉందనేసి నేను ఇలా మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకు వాళ్ళ ఆల్తీ బ్లౌజ్ ప్రకారం, వాళ్ళ ఆల్తీ డ్రెస్ ప్రకారంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కటింగ్ అనేది చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకటేసారి కటింగ్ అనేది చేస్తున్నాను. అందుకోసం నేను ఎక్కడనే ఇప్పుడు కట్ చేయట్లేదు, నేను లాస్ట్ కు కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు బాడీ పార్ట్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ మనకు బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒరిజినల్ పీస్ కూడా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇది ఇలా మడత వేసింటే నాకు కొంచెం క్లాత్ అనేది తక్కువ అయిపోయింది. అందుకోసం వచ్చేసి మళ్ళీ నలుమడత మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అయ్యేలాగా ఈ విధంగా మళ్ళీ మడత పెట్టేసుకుని ఇక్కడ క్లాత్ అనేది కట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ మనం కింద కట్ చేసినది హ్యాండ్స్కి వస్తుంది. అంటే కొంచెం క్లాత్ అనేది తక్కువ ఉంది కదా, ఇది 3 మీటర్ల క్లాత్ కాబట్టి క్లాత్ తక్కువ ఉంది. మనం కొంచెం జాయింట్లు వేసుకుని హ్యాండ్స్కి అయితే బుగ్గ హ్యాండ్స్ అయితే పెట్టేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు మడతల మీద ఉంది క్లాత్. దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటే అంటే మనకు కోన్ షేప్ లో రావాలన్నమాట. ఇలా కోన్ షేప్ లో ఇట్లా మడత పెట్టేసుకుంటే నాలుగు లేయర్స్ గా వస్తుంది. ఇప్పుడు 4 లేయర్స్ కింద మనము గోల్ పెడుతున్నాం కాబట్టి ఈ బాడీ పార్ట్ ని ఇట్లా రెండు మడతల మీదనే పెట్టేసుకొని మనము లంగా అనేది పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. అదే కనుక 8 లేయర్స్ వచ్చింది అనుకోండి మనము లంగా క్లాత్, అప్పుడు మనకు ఈ బాడీ పార్ట్ ని ఇంకొక మడత అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు బాడీ పార్ట్ పొడవు 15 ఇంచులు తీసుకున్నాము. లంగా కోసం వచ్చేసరికి 34 ఇంచులు అనమాట. అంటే దానికి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకొని 35.5 దగ్గర అయితే ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. 35, 35.5 తీసేసుకుంటే సరిపోతుంది, కుట్లలోకి వెళ్తుంది కాబట్టి 35.5 అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మనకు మొత్తం ఫుల్ ఫ్రాక్ లెంత్ వచ్చేసి ఒరిజినల్ గా వచ్చేసి మనకు 49 ఇంచులు అయితే రావాలన్నమాట స్టిచ్చింగ్ చేయంగా. అలా చూసుకొని మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక సైడ్కి వచ్చేసి నా క్లాత్ అనేది తక్కువ అయిపోయింది. సో ఈ క్లాత్ తక్కువ ఉన్న దానికి నేను జాయింటింగ్ అనేది ఎక్కడ చేస్తానని చూపిస్తా చూడండి. ఇప్పుడు మనం కింద కట్ చేసుకున్నాం కదా, కింద కట్ చేసుకున్నటువంటి క్లాత్ మిగిలింది, అలాగే నడుము దగ్గర కట్ చేసినటువంటి క్లాత్ మిగిలింది. ఇప్పుడు దీనిలో ఇట్లా మనకు క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అయ్యేలాగా చూసేసుకొని ఈ రెండు పీసులు ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కడ మనకు అడ్జస్ట్మెంట్ అవుతుందో లేదో ఒకసారి చూసుకోవాలి. మనకి ఇక్కడ వచ్చేసి అలాగే నడుము దగ్గర బొందలు కుట్టుకోవడానికి అంత క్లాత్ అయితే కరెక్ట్ అయితే సరిపోయేలాగా నేను కటింగ్ అయితే చేసుకున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా నేను మొత్తం ఇట్లా గోల్ అనేది ఇట్లా పెట్టేసుకొని మళ్ళీ ఇప్పుడు కొలతనే చూసుకోవాలన్నమాట. కొలతకు వచ్చిందా లేదా అనేది చూసుకొని ఎక్స్ట్రా మార్కింగ్ అంతా ఇట్లా మార్కింగ్ చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలి. నాకు ఇప్పుడైతే ఎగ్జాక్ట్ అయితే సరిపోయింది. ఇవి జాయింటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి, కుట్టేటప్పుడు జాయింటింగ్ అనేది చేసేస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ సైడ్లకు వైట్ వచ్చింది, ఈ వైట్ కూడా నేను తీసేస్తున్నాను అనమాట. ఇది నేను కౌంటింగ్ లోకి తీసుకోలేదు, ఆ వైట్ క్లాత్ కూడా తీసేస్తున్నాను. ఫైనల్ అయితే మనకు లంగా కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా.